బైబిల్ అనగానేమి, దాన్ని ఎలా చదవాలి? బైబిల్ని పరిశీలించి చదవాలండి. ముందుగా ఒకటి చూసుకొని ముందుకెళ్దాము. యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 39వ వచనం. లేఖనములయందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. ఏమిస్తున్నాయంటే దేవుని గురించి సాక్ష్యం? లేఖనములు అంటే దేవుని వాక్యము, మన తండ్రి అయిన దేవుని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నామంటండి. అలాగే ఇంకొకటి చూసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనము. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటివి. ఎవరి చిత్తము నెరవేర్చుటకు వచ్చారంటండి? తండ్రి అయిన దేవుని చిత్తం నెరవేర్చుటకు వచ్చారండి. మనం కూడా తండ్రి అయిన దేవుని చిత్తం నెరవేర్చుటకే ఈ భూమిలోకి వచ్చామండి, ఈ భూమి లోకానికి వచ్చామండి. మరి ఎవరి చిత్తాన్ని నెరవేరుస్తున్న ఈ లోకంలో ఉన్న మన ఇష్టాల్ని, మనకి కావలసిన సుఖభోగాలను అనుభవించుకోవడానికి మనం ప్రయత్నిస్తున్నాం. కానీ దేవుడి చిత్తాన్ని నెరవేర్చడానికి మనం మాత్రం ముందుకు కొనసాగట్లేదండి. అలాగే ఇంకో మాటను చూసుకుంటే 2వ పేతురు మొదటి అధ్యాయము 20, 21 వచనములు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహింపవలెను. ఎలయనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి. ఎవరి మూలంగా పలికిరంటే దేవుని మూలంగా, పరిశుద్ధాత్మ ప్రేరేపించి దేవుని మూలంగా వారు రాశారంటే, పలికారంటే. మరి కొంతమంది అంటారు, బైబిల్ని నాకు ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటాను, బైబిల్లో లేని కొన్ని మాటలు కూడా పుట్టించి వాక్యం చెప్తున్న రోజులు కూడా ఉంటున్నాయండి. లోకాన్ని చూసుకుంటే, బయట సంఘాలు చూసుకుంటుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారండి. అదే బైబిల్లో ఉన్న మాటలు చెప్పడం లేదు, వాళ్ళు బైబిల్లో ఉన్న సంగతుల గురించి చెప్పడం లేదు, వాళ్ళ ఊహను బట్టి వాళ్ళ ఇష్టాన్ని బట్టి చెప్తున్నారు. కానీ పరిశుద్ధాత్మ ప్రేరేపించి వాళ్ళలో ఉంది చెప్పట్లేదండి. ఇంకో మాట చూసుకుంటే యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి. ఎలా చదువుకోవాలంటే పరిశీలించి. పరిశీలించమంటే మొత్తం మనం అర్థం చేసుకోవాలి. బైబిల్ని చదివి ఇప్పుడు స్కూల్లో చూసుకుంటే టీచర్స్ చదువుకుంటూ వెళ్ళిపోతారు, వారికి పిల్లలకి అర్థం కాదు. అదే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళకి మైండ్ ఎక్కుతుంది. అలాగే మనం కూడా బైబిల్ని పరిశీలించి మనం అర్థం చేసుకోవాలి. ఆ భావాన్ని అర్థం చేసుకుంటే మన హృదయంలోని మనకి బ్రైన్, మన బుర్రలోని కూడా అది వెళ్తుంది అనమాట. అది పరిశీలించి చదువుకోండి అంటున్నారు. 7వ అధ్యాయము 14వ వచనం. సుఖదినమునందు సుఖముగా ఉండుడి, ఆపద్దినమందు యోచించుము, తాము చనిపోయిన తరువాత జరుగుదానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు. దేన్ని జతపరిచాడంటండి? సుఖ దుఃఖములను. ఇప్పుడు దేవుడు సుఖ దుఃఖం జతపరచకుండా ఉండకపోతే మనకి సుఖం తెలుస్తుంది కానీ దుఃఖం అంటే ఏంటో తెలియదు. అదే దుఃఖం తెలుస్తుంది కానీ సుఖం అంటే ఏంటో కూడా మనకి తెలియదు. అదే తర్వాత నరులు చనిపోయిన తర్వాత కూడా దేవుడి లోకానికి చేరుకోవాలంటండి. అందుకే దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు.